అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి?
I'm basically, yeah, నేను యాక్చువల్లీ I did my BCom from LB College, Visakhapatnam.
మీరేదో హోటల్ ఇండస్ట్రీలో కూడా మీరు హాస్పిటాలిటీలో. హ్మ్. హ్మ్.
నేను చెన్నై అక్కడ మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో నేను 1 year training తీసుకున్నాను.
హ్మ్.
హోటల్లో పనిచేయడానికి కారణం ఏంటంటే నేను చెన్నైలో అప్పుడు చెన్నైలోనే ఉండేది ఫిలిం ఇండస్ట్రీ అంతా.
హ్మ్.
సో నా ఎడ్యుకేషన్కి నాన్నగారు డబ్బులు పంపించేవారు. ఆయన అంత పెద్ద మనసుతో పంపించిన తర్వాత ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని చెప్పి మెడ్రాస్లో ఉండడానికి అప్పుడు వాళ్ళు ఎందుకో రెస్టారెంట్ క్యాషియర్స్ గురించి అడ్వర్టైజ్మెంట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
బీకామ్ ఫ్రెష్ గ్రాడ్యుయేట్ దీని కింద నేను అక్కడ అప్లై చేయడం జరిగింది. I work.
హ్మ్.
సో నాకు రెండు కలిసి అనమాట. అక్కడ మెడ్రాస్లో ఉండడానికి ఒక ఉద్యోగం దొరికింది, నన్ను పోషించుకోవడానికి నాకు దొరికింది.
హ్మ్. హ్మ్.
నా ప్రయత్నాలు నేను చేశాను.
అంటే చదువుకుని మీ ఇంట్లో కూడా ఎవరు ఫిల్మ్ ఇండస్ట్రీలో లేరు. కానీ మీకిందులో ఇంత ఇంట్రెస్ట్ రావడానికి గల కారణం ఏంటంటారు?
అమితాబ్ బచ్చన్ గారు, నేను వారి సినిమాలు చూసి ఎందుకో తెలియదు ఒక ఇన్ఫ్లుయెన్స్ పడిపోయింది, నేను అలాగ అవ్వాలనుకున్నాను.
అలా అవ్వాలని.
అమితాబ్ బచ్చన్ గారు అవ్వలే కదా, ఆ కూడా అవ్వలేదు నేను.
<laughs> కానీ మిమ్మల్ని చూసిన వాళ్ళు ఈరోజు గానీ, లేకపోతే ఒక 10 ఏళ్ల క్రితం చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఎంత సన్నగా ఉండేవారు.
అవును,
ఇప్పుడు ఇంత పెద్ద పర్సనాలిటీ అయిపోయారు. అంటే హైట్ వైస్ ఓకే. చాలా అప్పటికి ఇప్పటికి చాలా లావయ్యారు.
హైట్ అలాగే ఉంది, విత్తే పెరిగింది.
<laughs> ఆ!
ఈ విత్తు పెరగడానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందమ్మా.
ఆ! అదే. అంటే చాలామంది ఒక ఇంటర్వ్యూలో నేను విన్నాను మీది. బీర్లు బాగా తీసుకున్నారట నిజమా?
బియర్ అంటే అది అప్పుడు ఆ రోజుల్లో ఏంటంటే నువ్వు నాకు అసలు యాక్చువల్గా ఈ అలవాటు కూడా అలాగే not for ఒళ్ళు రావడానికి కోసం కాదమ్మా.
హ్మ్. హ్మ్.
ఏమైపోయేదంటే నేను అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళేసరికి 6 గంటల వరకు అందరూ నాతో బాగా ఉండేవారు.
హ్మ్.
6 తర్వాత ఎవరు నాతో మాట్లాడేవారు కాదు.
హ్మ్.
ఒంటరిగా ఫీల్ అయిపోయాను. సో అది ఎందుకో తెలియదు, లోపల ఒక భయం అనండి, లేకపోతే మనకి ఇండస్ట్రీ గురించి తెలియక నేను ఒక గిల్ట్ ఫీల్ అయ్యేవాడిని అనమాట.
హ్మ్.
ఏంటి నన్ను అందరూ అవాయిడ్ చేస్తున్నారు, నేను పొరపాటున ఎవరినైనా ఏమైనా మాట అన్నానా, అందుకే వీళ్ళందరూ నన్ను అవాయిడ్ చేస్తున్నారా అన్న ఫీలింగ్ వచ్చేది.
హ్మ్. హ్మ్.
సో ఒకసారి ఓపెన్గా కలీగ్స్ అందరితో అడిగితే వాళ్ళు ఓపెన్గా చెప్పారు, నువ్వేమి తీసుకోవు, అందుకనే నేను ఎందుకు ఇబ్బంది పెట్టడం అని.
నువ్వు
అప్పుడు వాళ్ళతో చెప్పాను, అదే నేను తీసుకోకపోయినా ప్రాబ్లం లేదు, నేను ఎందుకంటే హోటల్లో పనిచేశాను, let me be a bartender there అని చెప్పేసి I started off.
ఆ! హ్మ్. హ్మ్. Okay.
ఇంకా అక్కడి నుంచి ఎవరో వీళ్ళని ఊరికెళ్ళ చూసి రోజు ఇది బాగాలేదు అని చెప్పేసి ఒక ముందు ఒక స్పూన్ చెంచాడు బియర్ తాగమన్నారు, తర్వాత ఒక గ్లాస్ తాగమన్నారు, ఒక మగ్గు తాగమన్నారు, బాటిల్ తాగమన్నారు, అలవాటు అయిపోయింది.
హ్మ్. మీరు ఓ పెగ్ తీసుకున్నారు. ఇప్పుడు ఎన్ని పెగ్గులు తీసుకుంటున్నారు రోజుకి?
నేను I drink every day 2 pegs, 2, 2.5 pegs depending upon the time and my company.
హ్మ్. ఆ! సరే. ఇప్పుడు ఇదంతా ఇన్ఫర్మేషన్ తాగేవాళ్ళ కోసం. ఏ బ్రాండ్ మీకు ఇష్టంగా ఉంటుంది?
నేను I drink whisky మా అండ్ బ్లాక్ లేబుల్.
ఓకే. ఓకే.
భగవంతుడు నాకు ఇచ్చిన స్టేటస్ దీంట్లో I'm able to afford a Black Label, I drink a Black Label.
అందులో ఏమైనా ప్యాషన్ ఉందా మీకు? అది ఖచ్చితంగా తీసుకోవాలి ఇప్పుడు కాబట్టి అని.
అలా ఏం లేదమ్మా. దట్ నాకు సి my నేను చాలాసార్లు ఏమైనా I tell Shail also, my drink is my friend, my philosopher, my guide, my boyfriend, my girlfriend. It soothes, చాలా సూదింగ్గా ఉంటుంది. నేను చాలా ఆలోచిస్తాను. I don't drink, I don't gulp a drink. I take a lot of time. నా ఫస్ట్ నేను షూటింగ్ అయిపోయిన తర్వాత, ఇప్పుడు ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ ఇవాళ నైట్ ఆఫ్టర్ the shoot, మన ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నా ఫస్ట్ డ్రింక్ అంతా అసలు నేను ఆలోచిస్తాను, నేను మాట్లాడింది ఏంటి, కరెక్టా కాదా, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం కరెక్ట్గా చెప్పానా లేదా.
సో ఒక పెగ్ వేసుకుంటే మైండ్ బాగా షార్ప్‌గా పనిచేస్తుంది.
లేదని పెగ్గు వేసుకుంటే కదా, పెగ్గు తాగుతున్నప్పుడే నాకు మైండ్ అదే నేను దాన్ని ఆలోచించి దాన్ని సిప్ చేస్తూ, నేను దాన్ని ఆస్వాదిస్తూ అనుభవిస్తూ ఇవన్నీ ఆలోచిస్తాను అనమాట.
ఆ! ఆ!
ఈ దీంట్లోని పొరపాటున ఎక్కడో లేదు నేను కరెక్ట్గా ఆన్సర్ చేయలేదు, లేదంటే నేను అనవసరంగా నా have lost my cool, temper ఏమైనా పోయింది, ఎందుకు పోయింది, దీని గురించి విశ్లేషణ. ఈ విశ్లేషణలో ఏమైపోతుందంటే కరెక్ట్ లేదు, నేను చేసింది కరెక్ట్ ఇది అని అనుకున్నాను అంతే, that's close. లేదు అలా కాదు, ఇంకా ఒక చిన్న క్వశ్చన్ మార్క్ అలా జరుగుతుంటే when I have my second place నేను తప్పు చేశాను అంటే I will be the first person to call up and say I'm sorry, what have done is wrong అని.
ఓకే.
అది that's how it educates me a lot. Work wise కూడా అంతే, ఈ డైలాగ్ ఇలా చెప్పుంటే బాగుండేదా, ఇలా చెప్పుంటే బాగుండేదా అని. టైం దొరికితే డెఫినెట్గా వీలుంటే నేను నెక్స్ట్ డే డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతాను, సార్ ఇది ఇలా చెప్తే భలే బాగుండేదేమో ఒకసారి చూద్దామని. ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒకసారి.